నేను ఒక డాక్టర్ అధ్యక్ష, నాకు తెలుసు ఇది ఒక రకమైనటువంటి మానసిక వ్యాధి, ఇది ఒక జబ్బు అధ్యక్ష. It's a medical emergency, it's a medical emergency. మీరు దయచేసి ఈ శాసనసభ ఆవరణలో ఉన్నటువంటి డాక్టర్ని పిలిపించి ముందుగా ఆయనకి పరీక్షలు చేయించి హాస్పిటల్లో జాయిన్ చేయించి జబ్బు నయమైన తర్వాత మళ్ళీ ఈ అసెంబ్లీకి తీసుకొని వస్తే ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ మంచిదని. ఇకనైనా ఆయన నలభై సంవత్సరాల అనుభవం అన్నారు, చాలు, ఆయన సేవలు చాలు ఈ రాష్ట్రానికి, రెస్ట్ తీసుకోమనండి. మరొక ఆరేడు నెలల్లో మీరు చాలా చూస్తారని ఒక మాట అన్నారు అధ్యక్ష. ఆయన నాకు భయం వేసింది అధ్యక్ష. ఏంటంటే ఒకసారి ఆయన పార్లమెంట్కి వెళ్ళినప్పుడు వంగున్నారు ఆయన, మొన్న అసెంబ్లీ మొన్న అమరావతి వెళ్ళినప్పుడు పడుకున్నారు ఆయన, నిన్ననేమో దండేసుకుని ఉన్నారు అధ్యక్ష. ఈ మూడు విషయాలు మీరు గమనిస్తే ఒక ఆరేడు నెలల తర్వాత ఆయన ఒక వార్నింగ్ ఇచ్చాడు, ఆయన ఇంకా చూస్తారు ఆరేడు నెలల తర్వాత చాలా నటన ఉంది అన్నారు అధ్యక్ష. నాకైతే భయమేస్తా ఉంది అధ్యక్ష. దయచేసి మీరు డాక్టర్కి చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేసి పూర్తి స్థాయిలో వైద్యం అందించి మళ్ళీ అసెంబ్లీకి వచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని.